శ్రీ దత్తాత్రేయ స్వామి పంచమ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు. సదాశివపేట పట్టణంలోని శ్రీ మాణిక్ ప్రభు మందిర ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామికి ఉదయాన్నే వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో స్వామివారికి మేలుకొలుపు, సుప్రభాత సేవ, తదుపరి పళ్ళు ఫలాలతో, నారికేల, పంచామృతాలతో ప్రత్యేకంగా రాకేష్ పంతులు మరియు బాలాజీ పంతులు ఆధ్వర్యంలో శ్రీమతి శ్రీ బల్లెం భారతమ్మ లక్ష్మయ్యలు స్వామివారికి ప్రత్యేక అభిషేకము మరియు గణపతి పూజా కార్యక్రమం నిర్వహించారు. తదుపరి మహిళలు పెద్ద సంఖ్యలో కళసాలతో ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. తదుపరి అమ్రాది మల్లన్న సమక్షంలో గీతా పారాయణం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం మందిర ఆలయ ప్రాంగణం నుండి గాంధీ చౌక్ మరియు పురవీధుల గుండా దత్తాత్రేయ స్వామి పల్లకి సేవ నిర్వహించారు. వెంకటాపూర్ భజన బృందంచే తెల్లవార్లు భజన కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు ఏ. చిదానందం, మునిపల్లి సత్యనారాయణ, ఓదెల మాణిక్ రావు, ఎం. చిన్నరాజు, గడ్డం ప్రభు, వాదోని రాజు, సంకూరి శివకుమార్, ఎస్. మనోహర్, బల్లెం రాజు, మేఘ షేక్, జగదీశ్వర్ పంతులు, సుధాకర్ రెడ్డి, శ్రీనాథ్, చిల్వేరి శేఖర్, రఘు, విజయ్ యాదవ్, రుమాండ్ల ప్రకాష్, శ్రీకాంత్ ముదిరాజ్, సోమశంకర్ మొదలగు వారు పాల్గొన్నారు.
జయ దేవ జయ దేవ సద్గురునాథ జయ దేవ జయ దేవ సత్యంతరివారయ
ఆనందవర్త
జయ దేవ జయ
అవధూత హారతి ఓవాలుతో సద్గురునాథ జయ దేవ జయ. నానా వేషధారి సర్వాంతర్యామి సర్వాంతర్యామి ఆనంద భావేశ్వర జనమానక నామి జయ దేవ జయ శ్రీ సద్గురు మాణిక ప్రభు మహారాజ్ కీ జై. నీరాజనం సమర్పయామి. నీరాంజనాశ్రయ శుద్ధాజనం సమర్పయామి. అక్షంతాలు తీసుకోండి, చేతులు అక్షంతలు పట్టుకోండి.
की जय, माणिक प्रभु महाराज की जय. अवधूत चिंतन श्री गुरुदेव दत्त.
సద్గురు మాణిక ప్రభు మహారాజ్.